Hi friends, welcome back to our channel Sridevi Srinivas vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. వీడియో కానీ ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ అండి లైక్ చేయండి. వీడియో అనేది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇది వచ్చేసి మనకి ఏంటి అంటే ఆషాఢం కదండి. ఆషాఢం అంతా కూడా మనకి ఈ మంత్తో అయిపోతుంది కాబట్టి వచ్చేది శ్రావణ మాసం కాబట్టి అందరూ కూడా షాపింగ్ అనేది వెళ్తూ ఉంటారు కదా. నేను కూడా ఇంట్లో క్లీనింగ్ అంతా కూడా కంప్లీట్ చేసుకొని ఇక్కడైతే షాపింగ్కి అయితే వెళ్తున్నానండి. ఇది వచ్చేసి ట్యూస్డే వ్లాగ్ అన్నమాట. ట్యూస్డే రోజు వచ్చేసి పిల్లలు స్కూల్కి అది వెళ్ళిన తర్వాత పిల్లలకు మార్నింగే బాక్స్ పెడతాను కదా. మా హస్బెండ్ అయితే వర్క్ చేస్తున్నారు, ఇంకా నేను ఒకదాన్ని అయితే వెళ్తున్నాను. ఇది వచ్చేసి మనకి నేనైతే ఫ్రీ బస్లో అయితే వెళ్తున్నానండి. చెప్పాను కదా ఇంతకుముందు వ్లాగ్స్లో కూడా, మాకు చెన్నైలో లేడీస్కి ఫ్రీ బస్ అన్నమాట. అదే ఫ్రీ బస్లో షాపింగ్కి అయితే వెళ్తున్నాను. ఫ్రీ బస్లో షాపింగ్ అంటే చాలా థ్రిల్లింగ్ కదండి. ఇదైతే నేను ఫస్ట్ చూపించింది చెన్నైలో మేడవాకం అన్నమాట. మేడవాకం పక్కన పల్లికర్ణై. ఇదేనండి white colour board free bus. Red colour board కూడా ఫ్రీనే, కాకపోతే జెంట్స్కి టికెట్ ఉంటుంది. ఇది వచ్చేసి మనం Jayachandran shopping mall Aadi sale run అవుతుందండి. aadi sale అంటే ఇక్కడ వీళ్ళకి మనకి హాఫ్లో ఆషాఢం మనకి లాస్ట్ మంత్ నుంచి ఎలా అయితే రన్ అయిందో వీళ్ళకి మనకి తమిళనాడులో మనకి హాఫ్ అయినప్పుడు వీళ్ళకి ఆషాఢం అయితే రన్ అవుతుంది. మనకి ఆషాఢం ఆఫర్స్ పెడతారు కదా, ఇలానే వీళ్ళకి ఏంటంటే ఆషాఢంలో ఎక్కువ పూజిస్తారన్నమాట. వీళ్ళు కూడా ఎక్కువ ఇదైతే జరుగుతుంది. ఇక్కడైతే చూడండి, అంతకుముందు జయచంద్రన్ ఎలా ఉందో ఇప్పుడు చూడండి, అన్నీ aadi sale aadi sale అని చెప్పేసి ట్యాక్స్ అయితే ఎలా పెట్టారో చాలా అందంగా అయితే డెకరేట్ చేశారు. ఈ ఆడి ఆఫర్లో మంచి మంచి ఆఫర్స్ అయితే ఉంటాయండి. కుర్తీస్ కానీ శారీస్ కానీ అన్నీ కూడా చాలా బాగా అయితే ఉంటాయి. నేను ఎక్కువ ఆడి సేల్లోనే తీసుకుంటాను శ్రావణ మాసానికి అయితే. వీళ్ళకి ఏంటంటే మనకి శ్రావణ మాసం ఎలా అయితే పూజలు అలా చేసుకుంటామో వీళ్ళు కూడా aadi sale అనేది ఆషాఢ మాసం అనేది అంత బాగా చేసుకుంటారనమాట. ఇక్కడైతే మీకు ఇది వచ్చేసి 590 ఏమోనండి శారీస్. శారీస్ అయితే చాలా బాగా ఉన్నాయి. కొన్ని కొన్ని శారీస్ ఏంటంటే మనం కట్టుకునే శారీస్ వీళ్ళు అంటే మనలాగా ట్రెండ్గా అయితే ఫాలో అవ్వరు అనమాట. కొంచెం ఓల్డ్లా అలా అయితే ఉంటారు. మనకేంటంటే కొంచెం ఇలాంటి శారీస్ అనేది మనకి చాలామంది వాడరు కదా, కానీ ఇక్కడ ఏజీ ఫీలింగ్ లేకుండా అందరూ కూడా అన్ని శారీస్ అయితే కట్టుకుంటారు. ఇవి వచ్చేసి 250 శారీస్ అండి. డైలీ వేర్ శారీస్ 250నో 280నో పడ్డాయి మనకి.
కుర్తీ బాటమ్ దుప్పటా వచ్చేసి చాలా మంచి ఆఫర్ ప్రైస్లో వచ్చిందండి. ఎందుకంటే శారీస్ అయితే నేను తీసుకోలేదు, ఇంతకుముందు శారీస్ తీసుకున్నాను అమ్మవారికి పెట్టడానికి, అది శారీస్ ఉన్నాయి అని చెప్పేసి ఓన్లీ డ్రెస్సెస్ తీసుకోవడానికి అయితే వెళ్ళాను. ఇక్కడైతే చూపిస్తున్నాను చూడండి, మనకి వరలక్ష్మి వ్రతానికి కావాల్సిన డాల్స్ అన్నీ కూడా ఉన్నాయి. కాకపోతే ఇక్కడ నాకు రేటు బాగా హై అనిపించింది, అందుకని చెప్పి తీసుకోలేదు. నేను ట్రై చేస్తాను. ఇక్కడైతే షాపింగ్ నుంచి వచ్చేసరికి స్కూల్ టైం అయితే అయిందనమాట. పిల్లల్ని స్కూల్ నుంచి అయితే తీసుకొస్తున్నానండి. చూడండి, నేను చేసిన షాపింగ్ అయితే ఇదన్నమాట. మాకు వచ్చేసి బత్తాకాయలండి, చాలా ఫ్రెష్గా చాలా లేతగా బాగున్నాయి అన్నమాట. అవి వచ్చేసి 2.5 kg 100 rupees అయితే పడ్డాయండి. పిల్లలకి పెద్ద బాబుకి వచ్చేసి షూ తీసుకురావడానికి ఎప్పుడూ కూడా వెళ్తూనే ఉన్నాను. కాకపోతే తన సైజ్ అనేది ఎప్పుడూ కూడా సైజు ఉండట్లేదు అనమాట. ఈసారి లక్కీగా సైజ్ అయితే దొరికింది. బాబుకి షూ తీసుకొని పిల్లలకు కూడా నాతో పాటు చెరో జత అయితే తీసుకొచ్చామండి. నెక్స్ట్ వీక్ మళ్ళీ కూడా షాపింగ్కి అయితే వెళ్ళాలి. అప్పుడు కూడా మీకు ఏమేమి తీసుకున్నాం ఏంటి అనేది షేర్ చేస్తాను. ఇప్పుడైతే బాబుకి షూ అయితే తీసుకున్నాను, వైట్ కలర్ షూ అండి. పిల్లలకి ఏంటంటే వెడ్నెస్డే అండ్ థర్స్డే వచ్చేసి వైట్ కలర్ షూ వేయాలన్నమాట. అందుకని చెప్పేసి వాళ్ళు చెప్పిన షూనే తీసుకొచ్చాను. ఇక్కడైతే చూడండి, ఈ డ్రెస్ మీరు షాపింగ్ మాల్లో ఎక్కడ ఏ హ్యాంగర్కి చూసారనేది మీకు ఎవరికన్నా ఐడియా ఉంటే కింద కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి. ఈ డ్రెస్ని మీరు ముందు చూసారా లేదా అన్నది. ఇక్కడైతే చూడండి, డ్రెస్ చాలా మంచి రీజనబుల్లో చాలా బాగా అనిపించిందండి. పార్టీకి వీటికి వేసుకోవడానికి చాలా బాగా లుక్ అయితే వస్తుందన్నమాట. నాకు చూడగానే నచ్చేసింది, అందుకని చెప్పేసి దీన్ని కూడా పట్టుకొచ్చుకున్నాను. వేసుకుంటే దీని లుక్ ఎలా ఉంటుందో కూడా ఒకసారి వీడియో అనేది పెడతానండి, ట్రై చేస్తాను. ఇక్కడైతే 3 సెట్స్ అయితే తీసుకున్నానండి. 3 సెట్స్ వచ్చి కూడా మనకి 600లో అయితే వచ్చాయండి. టాప్ అండ్ బాటమ్ షాల్ వచ్చేసి చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే వచ్చిందనమాట. అంటే డైలీ వేర్ వేసుకోవడానికి కొంచెం సింపుల్గా ఉంటాయి కదా అని చెప్పేసి అయితే తీసుకున్నాను. ఎక్కువ బడ్జెట్లో అయితే తీసుకోనండి, మ్యాక్సిమం నేను సింపుల్ బడ్జెట్లోనే తీసుకుంటాను. ఎక్కువ బడ్జెట్ పెట్టి కొని వాటిని మళ్ళీ తీసేయాలి అన్న కూడా ప్రాణం అప్పదు కదా, కాబట్టి తక్కువ బడ్జెట్లోనే అయితే తీసుకుంటాను. మ్యాక్సిమం ఆఫర్స్ కోసం అయితే నేను వెయిట్ చేస్తూ ఉంటానండి, ఎక్కువ తీసుకోను అన్నమాట. ఆఫర్స్ ఏమన్నా కనిపించాయనంటే ఆలోచించకుండా పట్టేసుకుంటాను చేతిలో. ఇక్కడైతే ఈ కుర్తీ అండ్ సెట్ అయితే తీసుకున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకో టాప్ అయితే చూపిస్తున్నానండి. ఇది కూడా చూడగానే నచ్చేసింది. ఏ వీటిల్లో నాకు ఏది సెట్ అవుతుందో ఏది సెట్ అవ్వదో కొంచెం ఐడియా ఉంటే చెప్పండి, ఎలా ఉన్నాయి ఏంటి అనేది. డ్రెస్సెస్ కూడా ఇది కూడా వచ్చేసి మనకి సేమ్ 600 550 పడ్డదట్టుందండి. కాస్ట్ కూడా చూపించాను, కాకపోతే మీకు క్లియర్గా ఉందో లేదో. మనకి ఏంటంటే ఫ్రంట్లో కొంచెం వర్క్ లాగా అయితే ఇచ్చారనమాట. అది వీడియోలో చూపించాను, క్లారిటీగా లేదనుకుంటా. ఇంకోటి వచ్చేసి 3 సెట్స్ది 2 అయితే తీసుకున్నాను అనమాట. 2 డ్రెస్సెస్ అయితే 3 సెట్స్ ఉన్నాయి తీసుకున్నాను. 2 టాప్స్ అయితే తీసుకున్నానండి. పిల్లలకి వచ్చేసి చెరో సెట్టు ఓన్లీ షర్ట్స్ అయితే తీసుకున్నాను. నెక్స్ట్ మంత్ వచ్చేసి బాబు బర్త్డే ఉంది, మళ్ళీ నెక్స్ట్ వీక్ అయితే వెళ్ళాలి, అప్పుడు కూడా మీకు షేర్ చేస్తాను. ఇక్కడైతే నేను తీసుకున్న డ్రెస్సెస్ అయితే ఇదండి. ఇదైతే పిల్లలకైతే తీసుకున్నాను. మ్యాక్సిమం పిల్లలకి ఇప్పుడు ఏంటంటే మా చిన్న బాబు వచ్చేసి గొడవ చేస్తాడు, అన్నయ్య వేసుకున్నది నేను వేసుకోవాలని, అందుకని చెప్పి మ్యాక్సిమం ఇద్దరికి కూడా సేమ్ షర్ట్స్ కానీ అన్నీ సేమ్ తీసుకోవడానికే ట్రై చేస్తూ ఉంటాను. ఇక్కడైతే చూడండి నా డ్రెస్సెస్ అయితే ఇవన్నమాట నేను చేసిన షాపింగ్ శ్రావణ మాసానికి. ఆడి సేల్ మాకు వచ్చేసి ఇక్కడ ఆడి ఆఫర్ కాబట్టి నేనైతే షాపింగ్ అయితే చేసి వచ్చాను. మీ అందరూ కూడా శ్రావణ మాసం షాపింగ్ చేశారా లేదా అన్నది కింద కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి. అందరూ కూడా ఆ వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు కూడా లైక్ చేయండి ప్లీజ్ అండి. మీరు లైక్ చేయడం వల్ల మంచి మోటివేషన్ అయితే ఉంటుంది. పిల్లలకి స్నాక్స్ కూడా తీసుకున్నాను, అక్కడ చూపిస్తుంది అదేనండి. మీ అందరూ కూడా శ్రావణ మాసానికి షాపింగ్ చేస్తారా లేదా, నా డ్రెస్సెస్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ సెక్షన్ అయితే తప్పకుండా కామెంట్ చేయండి. ఓకేనండి. వీడియో మన ఛానల్ని ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please do like, share and subscribe. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఇక్కడైతే వెనస్డే రోజు అండి, చిన్న బాబుకి వచ్చేసి ఫీవర్ అండ్ కోల్డ్ అన్నమాట. బాగా ఎక్కువయింది కోల్డ్ అయితే. చిన్నపిల్లలు ఉంటే అసలు ఇంట్లో టైమే తెలియదండి. ఆ రోజు అయితే మార్నింగ్ బాబుకి తినుకి బాగలేదన్న హడావిడిలో మార్నింగ్ బాబుకి లంచ్ బాక్స్ పంపలేదన్నమాట. అందుకని చెప్పేసి చిన్న బాబుకి మధ్యాహ్నం కూడా ఇడ్లీ అనేది పెట్టి నేనైతే బాబుకి లంచ్ బాక్స్ తీసుకెళ్ళడానికి అయితే రెడీ అవుతున్నాను. ఇక్కడ తను వచ్చేసి చిన్న బాబు వచ్చేసి టిఫిన్ తింటూ, అంటే ఫీవర్ కదా అన్నం పెడితే మళ్ళీ నిద్రపోతాడేమోనని టిఫినే పెట్టాను. ఇక్కడైతే లేట్గా లేచి టిఫిన్ తింటూ టీవీ అయితే చూస్తున్నాడు. ఇంకా తనుని చూసుకోవడానికి వాళ్ళ నాన్న ఉన్నారు కాబట్టి నేను ఇక్కడైతే పెద్ద బాబుకి లంచ్ బాక్స్ ఇవ్వటానికి అయితే వెళ్తున్నాను. మీ అందరికీ కూడా వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. నా వీడియోస్ అన్నీ కూడా మీరు ఎవరైనా ఇంకా ఎవరైనా చూడకపోతే ప్లీజ్ అండి ఛానల్ని విజిట్ చేసి వీడియోస్ అన్నీ కూడా ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇక్కడైతే బాబుని స్కూల్ నుంచి అయితే తీసుకొస్తున్నానండి. ఓకేనండి, I hope ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please do like, share and subscribe. Thank you for watching. Next ఇంకో బ్యూటిఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తానండి. Until then keep watching. Thank you. Bye bye friends.